హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కోటిలింగాల దేవాలయము కర్ణాటక రాష్ట్రంలో ఉంది. బెంగళూరు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. మన చిత్తూరు నుండి కూడా నూట పది కిలోమీటర్ల దూరమే ఉంది. బెంగళూరు నుండి బస్సెస్ కూడా ఉన్నాయి, ట్రైన్ కూడా ఉంది. ట్రైన్ అయితే బంగారుపేటలో దిగితే అక్కడి నుండి గుడి దగ్గరేను, ఆటోలు అన్నీ ఉన్నాయి, వెళ్ళటానికి ఈజీగానే ఉంటుంది. మనం కోలార్ గోల్డ్ మైన్స్ అని విన్నాం కదా, బంగారపు గనులు, అక్కడికి దగ్గరగా ఉంటుంది. కేజీఎఫ్కి దగ్గరగా కమ్మసంద్ర అనే గ్రామంలో ఉంది ఈ దేవాలయము. లోపలికైతే ఫోన్ ఎలో చేస్తారు, కానీ అక్కడ టెంపుల్స్ ఉన్నాయి, గుళ్ళోకి మాత్రం ఫోన్ తీసుకురానివ్వలేదు. ఈ బయట ఉన్న లింగాలు అవన్నీ తీసుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై నుండి ఈ శివలింగాలు ప్రతిష్ఠిస్తూ ఉన్నారట. ఇప్పటికి తొంభై లక్షలు అయినాయంట. ఇంకా పది లక్షల లింగాలు కావాలి అని పూజారి గారు మాటల్లో విన్నాము. ఎవరైనా ఎనిమిది వేలు కడితే ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల్లోపు మనతోనే ప్రతిష్ఠ చేయిస్తారట. లింగాలు కూడా అక్కడే దొరుకుతాయి. ప్రపంచంలో అతిపెద్ద శివలింగము నూట ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంది ఇక్కడ. అలాగే ముప్పై ఎనిమిది అడుగుల ఎత్తులో నందీశ్వరుడు కూడా ఉన్నాడు. మొత్తం ఈ శివలింగాలు ఇరవై ఎకరాల స్థలంలో కట్టారట. బ్రహ్మ విష్ణు మహేశ్వర ఆలయం కూడా ఉంది. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఆ లింగాల్లోనే శ్రీరాముడు, పంచముఖ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, పాండురంగ ఆలయం, అలాగే అమ్మవార్లు, అన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి. పూజారులు అయితే మాత్రం పూజ బాగా చేస్తున్నారు. ఇక్కడ మంజునాథ సినిమా కూడా తీశారు. ఈ సినిమా రెండు వేల ఒకటిలో వచ్చిందట.
శివం శివం మహోంకార రూపం శివం శివం మహాసూర్యచంద్రాగ్నినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌరగాత్రం మహాకాంతి బీజం మహాదివ్యతేజం భవానీ సమేతం భజే మంజునాథం. నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ భవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతుర్దధి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశ దిశాసు విమలం ఏకాదశోజ్వలం ఏకనాథేశ్వరం ప్రస్తుతివ శంకరం ప్రణతజన కింకరం దుర్జన భయంకరం సజ్జన శుభంకరం ప్రాణిభవతారకం ప్రకృతిహితకారకం భువన భవ్య భవనాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రమార్షం మహర్షవర్ష ప్రవర్షం సుశీర్షం నమో హరాయ చ స్మరహరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్నిద్రాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం డం డం డడం డం డడం డం డడం డం డఢక్కానినాదనవతాండవాడంబరం తద్దిమ్మి తగదిమ్మి దిద్దిమ్మి దిమి దిమ్మి సంగీత సాహిత్య సుమకమల బంబరం ఓంకార హ్రీంకార శ్రీంకార ఐంకార మంత్ర బీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేదమాద్యం యజుర్వేద వేద్యం సామ ప్రగీతం అథర్వ ప్రభాతం పురాణేతిహాస ప్రసిద్ధం విశుద్ధం ప్రపంచైక సూత్రం విబుద్ధం సుసిద్ధం నకారం మకారం సికారం వకారం యకారం నిరాకార సాకార సారం మహాకాల కాలం మహానీలకంఠం మహానందనందం మహాటాటహాసం జటాజూటరంగైక గంగా సుచిత్రం జ్వలద్ఉగ్రనేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశభాసం మహాభానులింగం మహాబభ్రువర్ణం సువర్ణం ప్రవర్ణం సౌరాష్ట్రసుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీ.